ఇక విచారణకు వస్తున్నా జూన్ 5న కాళేశ్వరం కమిషన్ ముందుకు కేసీఆర్. న్యాయ నిపుణులతో చర్చించిన తర్వాత నిర్ణయం. కమిషన్ ఎదుట మాట్లాడే అంశాలపైన కసరత్తు. అవసరమైతే మీడియా ముందుకు కూడా వచ్చే అవకాశం కూడా కనబడుతుంది. కాళేశ్వరం కమిషన్ విచారణకు బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ హాజరవుతారనే ప్రచారం జరుగుతుంది. న్యాయ నిపుణులతో చర్చించిన తర్వాత తొలిసారి కమిషన్ ముందుకు రావాలని నిర్ణయించినట్లుగా సమాచారం. కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవకతవకలపై జస్టిస్ చంద్రబోస్ కమిషన్ విచారణ కొనసాగిస్తుంది. అందులో భాగంగా ఈ నెల 20న కేసీఆర్కి అయితే నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చిన తదనంతరం కూడా కేసీఆర్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ప్రజల్లోకి వచ్చే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. కేసీఆర్ ప్రజల్లోకి వస్తాడు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కాళేశ్వరానికి సంబంధించి అవినీతి జరగలేదని పూర్తి స్థాయిలో ఎల్ఎన్టీ ఆరోపిస్తున్నాం. ఎందుకంటే ఎల్ఎన్టీ నిర్మాణ సంస్థకు సంబంధించి దాంతోపాటు ఎన్డీఎస్ఏకు సంబంధించిన లేఖను కూడా చూసాం. ఆ వాగ్వివాదం ఎట్లుందో కూడా మనకు క్లారిటీ వచ్చింది. దాంతోపాటు కాళేశ్వరానికి సంబంధించి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, నేనే అయినా అనుకో ముఖ్యమంత్రి లేకపోతే ప్రధానమంత్రి అయినా ఏదైనా ప్రాజెక్టులకు సంబంధించి టెండర్లు ఉంటే ఆ టెండర్లకు సంబంధించి పూర్తి స్థాయిలో చేస్తాం. ఆ కంపెనీ నిర్మాణ బాధ్యత కాదంటే ప్లేసు లొకేషన్ ఎక్కడ ఉండాలి, ఎట్లా నీళ్లు దూడాలనేది సలహాలు ఇస్తాం తప్ప అవినీతిలో అయితే కూరుకుపోయేటట్టు అయితే మనం చేయం కదా. అది నిర్మాణ సంస్థలకు సంబంధించిన బాధ్యత. కేసీఆర్ది కూడా గంతే. సో ఏం కాదు, దాని గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. దాని గురించి పెద్దగా మనం ఏంది చర్చించాల్సిన అవసరం లేదు.